ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవానుడు అనాది అని ఎరుంగువాడు భక్తితో ఆతనిని ఆరాధించి సర్వపాప విముక్తుడగునని వచించుచున్నాడు. యో మామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. తాత్పర్యము: ఎవడు నన్ను పుట్టుక లేనివానిగను, అనాది రూపునిగను, సమస్త లోకములకు నియామకునిగను తెలుసుకొనుచున్నాడో ఆతడు మనుష్యులలో అజ్ఞానము లేనివాడై సర్వ పాపముల నుండి లెస్సగా విడువబడుచున్నాడు. వ్యాఖ్య: సమస్త ప్రాణికోట్ల ఎందును మానవుడు గొప్పవాడు. ఆ మానవులందును అజ్ఞానము లేనివాడే గొప్పవాడు. భగవత్తత్వమును చక్కగా ఎరుగువాడే గొప్పవాడు. అట్టి భగవత్తత్వ విజ్ఞానముచే ఆతని పాపములన్నీయు తొలగిపోవుచున్నవి అని ఇచట చెప్పబడినది. ప్రపంచములోని సమస్త పదార్థములు పుట్టుక కలవి, ఆది కలవి. కావున జీవులు దేనిని ఆశ్రయించవలెను? నశించు వస్తువునా? ఆద్యంతరహితముగు శాశ్వత పదార్థమునా? ప్రపంచములో శాశ్వత వస్తువు ఒక్క పరమాత్మ తప్ప అన్యమేదియూ లేదు. ఆతడు దేశకాలాతీతుడు, సర్వలోకమహేశ్వరుడు, జగన్నియంత, మాయను ఆడించువాడు. తక్కినవారు మాయాధీనులు. ఇవ్విధముగా భగవత్తత్వమును గూర్చిన వివేకముచే ఆతని ఎడల భక్తి ఉదయింప ఆతనినే ఆశ్రయించి తద్వారా జీవుడు అనవతర ధ్యానాదులచే భగవత్ సాక్షాత్కారము, బంధ విముక్తి, సర్వపాప విముక్తి బడయగలుగుచున్నాడు. కావున భగవంతుని యథార్థ స్వరూపమును ఎరుంగుట జీవులకు అత్యావశ్యకమై ఉన్నది. ఇట్లు దైవతత్వమును ఎరుంగువాడు అసత్యమును వీడి దృశ్యము ఎడల విరక్తి కలిగి సత్యమును ఆశ్రయించినందువలన, అంధకారమును వదలి ప్రకాశమును చేపట్టినందువలన మనుష్యులలోకెల్లా ఆతడే మూఢత్వము అజ్ఞానము పోయినవాడై సర్వశ్రేష్ఠుడై చెన్నొందును. మనుజుడు ఎంత బలవంతుడైనను ధనవంతుడైనను అంత మాత్రము చేత ఆతడు మానవులలో గొప్పవాడు కాడు. ఏలానినా ఆతడు ఇంకనూ మాయకు లోబడియే ఉన్నాడు. మాయకు లోబడి ఉన్నవాడు ఎంత గొప్పవాడైనను అల్పుడే అగును.
మూఢుడే అగును. భగవత్తత్వమెరింగి ఆ మూఢత్వమును పోగొట్టుకొనువాడే మానవులలో శ్రేష్ఠుడు అని భగవానుడు అసమ్మూఢస్సమర్త్యేషు అను వాక్యము ద్వారా స్పష్టపరచిరి. భగవంతుని దృష్టి యందు జనులలో ఎవరు గొప్పవారో ఇచట తేలిపోయినది. పరమాత్మ యొక్క నిజ స్వభావమును అనగా ఆతడు జన్మరహితుడని అనాది స్వరూపుడని ఎరుంగువాడే మనుజులలో గొప్పవాడు అని గీతాచార్యులు ఇచట పేర్కొనిరి. కాబట్టి తక్కిన ప్రాపంచిక యోగ్యతలున్నను లేకున్నను దైవతత్వ విజ్ఞానము మాత్రము తప్పక కలిగి ఉండవలెనని దీని ద్వారా స్పష్టమగుచున్నది. మరియు జీవులు అనేక జన్మార్జితములైన పాప సంచయముతో కూడి ఉన్నారు. వారి ఆ పాపములన్నీయు ఎట్లు నశించును? ఏ ఉపాయముచే అవి తొలగిపోగలవు? ఆ ఉపాయమును ఈ శ్లోకమున భగవానుడు చెప్పివైచిరి. ఎంతటి గొప్ప కట్టల సమూహమునైనను ఒక నిప్పురవ్వచే భస్మీభూతమగునట్లు ఎంతటి పాప సంచయమైనను జ్ఞానాగ్నిచే భగవత్తత్వ వివేకాగ్నిచే దగ్ధమైపోవును. సర్వపాపైః ప్రముచ్యతే. కావున దైవతత్వమును తప్పక ఎరుగవలెను. దేవుడు అనాది అని జన్మరహితుడని ఎరుగవలెను. దానిచే భక్తి ఏర్పడును. భక్తిచే దృశ్యమందు విరక్తి కలిగి దైవమును ధ్యానింపదొడగును. దానిచే పాప విముక్తి, బంధరాహిత్యము, మోక్షప్రాప్తి సిద్ధించును. ఈ ప్రకారము దైవ విజ్ఞానము మోక్షమునకు దారితీయుచున్నది. మనుజులందరిలో ఎవడు వివేకవంతుడు, గొప్పవాడు? భగవంతుని జన్మరహితునిగను, అనాది రూపునిగను, సర్వలోక మహేశ్వరునిగను ఎరుంగువాడు. కావున మనుజులలో శ్రేష్టత్వమును బడయవలెననిన అనుసరించవలసిన పద్ధతి ఏమి? భగవంతుని యొక్క స్వరూపమును యథార్థముగా తెలుసుకొనుటయే. సమస్త పాపముల నుండి విడివడుటకు ఉపాయమేమి? భగవత్తత్వమును ఎరుంగుటయే. ఆతడు అనాది అని జన్మరహితుడని ఈ ప్రకారముగా ఎరుంగుట. దానిచే భక్తి, భక్తిచే ధ్యానము, ధ్యానముచే భగవత్ సాక్షాత్కారము, దానిచే సర్వపాపరాహిత్యము, బంధ విముక్తి సిద్ధించుచున్నవి. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.